Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. June 2025 వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే అసలు ఈ మాసంలో మీ గోల్ ఏంటి, మీ ఫోకస్ ఏంటి, మీ యొక్క ఆర్థిక స్థితి, అదేవిధంగా పిల్లల విషయంలో ఏ విధంగా ఉంటుంది, భార్యాభర్తల మీద ప్రేమికుల మధ్య ఎలాంటి అన్యోన్యంగా ఉండగలుగుతారు, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, ప్రయాణాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి రెమెడీస్ చూద్దాం. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృషభ రాశి, వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ఈ మాసంలో ఏంటంటే గురుగ్రహము మీకు 2వ స్థానంలో మిథునంలో ఉంటారు. శనిశ్వరుడు మీకు లాభంలో మీనంలో ఉంటారు. రాహు 10వ స్థానం అయినటువంటి కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. కేతువు మీకు చతుర్థ స్థానం అయినటువంటి యొక్క సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి ద్వితీయ పంచమాధిపతి బుధగ్రహం ఏంటంటే 6వ తారీఖు నుండి ఆయన స్వస్థానమైనటువంటి యొక్క మిథున రాశిలో ఉంటారు. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం 6వ తారీఖు వరకు కూడా, జూన్ 6వ తారీఖు వరకు కూడా 3వ స్థానంలో కర్కాటకంలో ఉంటారు. కర్కాటకంలో కుజుడు బలహీనుడు. తదనంతరం మిత్రక్షేత్రమైనటువంటి యొక్క సింహరాశిలో వెళ్ళబోతున్నారు 7వ తారీఖు నుండి ఈ యొక్క కుజగ్రహం అని చెప్పాలండి. మరి ఫలితాల్లోకి వెళ్తే మొదటిగా అసలు ఏంటి ఈ మాసంలో ఏంటంటే ముఖ్యంగా జరిగే విషయం ఏంటంటే కమ్యూనికేషన్స్ బాగా పెరుగుతాయండి. సంబంధ బాంధవ్యాల మీద ఫోకస్ చేస్తారు, మంచి రిలేషన్స్ బిల్డప్ చేసుకుంటారు అని చెప్పవచ్చు. అదేవిధంగా ఏదైనా డీల్స్ ఉన్నాయనుకోండి, అది బిజినెస్ డీల్ కావచ్చు, ప్రాపర్టీ డీల్ కావచ్చు, ఏదైనా సరే పెండింగ్ పడుతూ ఉన్నాయి డీల్స్, అవన్నీ కూడా డీల్స్ క్లోజ్ చేస్తారండి. పాత కస్టమర్లను కలవటం ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యం మహాభాగ్యం చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు రెండు రకాలుగా ఉంటుందండి. కుజుడి యొక్క స్థితి, కుజుడు రాశి మారకముందు, కుజుడు రాశి మారిన తర్వాత, ఇలా కనుక చూసుకుంటే మిగతా గ్రహాల యొక్క దృష్టి ఇవన్నీ కూడా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే మీకు 1 నుండి 15వ తారీఖు వరకు కూడా ఆసుపత్రి లేదా డాక్టర్ని సంప్రదించే అవకాశం ఉంది. అది మీకోసం కాకపోయినా సో మీ సంబంధికుల కోసం మీరు హాస్పిటల్కి వెళ్తారని చెప్పవచ్చు. ఒకవేళ మీ పరంగా చూసుకున్నా మీరు వెళ్ళబోయే పరిస్థితి ఎలా ఉంటుందనంటే చర్మ సంబంధం కావచ్చు, స్కిన్ సంబంధం కావచ్చు, లేదంటే కొలెస్ట్రాల్ సంబంధంగా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. రెండవది చిన్న చిన్న కంటి సమస్యలు కూడా విద్యార్థులకు తలెత్తే అవకాశం కనపడుతుంది. మరి 15వ తారీఖు నుండి ఏంటంటే హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, గ్రహస్థితిలో మార్పులు వస్తాయి, కాన్ఫిడెంట్గా ఉంటారండి. సో వివిధ విషయాల యందు ఆసక్తి బాగా చూపుతారని చెప్పవచ్చు. అదేవిధంగా సో యోగా, స్విమ్మింగ్, జిమ్ ఇలాంటి విషయాల యందు పార్టిసిపేట్ చేయడానికి, పాల్గొనడానికి ఆసక్తి చూపుతారు. కొంతమంది జాయిన్ కూడా అవ్వచ్చు. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. మీ యొక్క జన్మ జాతక చక్రం కూడా పరిశీలించుకోండి.
మీకు గోచారం ఎలా చూడాలి, జన్మజాతక చక్రంలో అసలు ఏంటి, అసలు జ్యోతిషం అంటే ఏంటి అనేది సింపుల్గా మనము easy astrology learn in simple steps అని ఒక బుక్ రిలీజ్ చేయడం జరిగిందండి. Amazon లో, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. సో ఆ యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎంత సింపుల్గా ఉంటుందంటే మొత్తం 8 చాప్టర్స్ ఉంటాయండి. అసలు పాశ్చాత్య జ్యోతిషానికి Vedic astrology డిఫరెన్స్ ఏంటి, నక్షత్రాలు ఏంటి, రాసులు, లగ్నాలు, భావాలు, అసలు లగ్నం ఎలా నిర్మిస్తారు, సింపుల్ వేలో మన పరిభాషలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా రెమెడీస్, దుష్టులు ఏ విధంగా ఉంటాయి, కొన్ని స్నాప్ షాట్ ప్రిడిక్షన్స్ కానీ, ఏ రెమెడీస్ ఏ గ్రహానికి చేసుకుంటే బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా సో క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So go to that book అండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మరి హెల్త్ చూసాం, బాగానే ఉంది. మరి ఆర్థిక పరిస్థితి చూస్తే అష్టమ లాభాధిపతి గురుగ్రహం మీకు ధనస్థానంలో ఉన్నారు. అదేవిధంగా 7వ తారీఖు నుండి ఈ యొక్క బుధుడు స్వస్థానంలో స్థితి పొంది ఉంటారు, క్లియర్గా ఉంటారు కాబట్టి ధనాధిపతి ధనంలో ఉన్నారు. అదేవిధంగా చతుర్థాధిపతి రవి కూడా మీకు 15వ తారీఖు వచ్చి జాయిన్ అవుతారు కాబట్టి ఆర్థికంగా బలంగా ఉంటారు ఈ మాసంలో అని చెప్పవచ్చు. వివిధ మార్గాల ద్వారా ధనాదాయం అయితే కనపడుతుందని చెప్పాలండి. పాత అప్పులు ఏమైనా ఉంటే అవి మెల్లిమెల్లిగా క్లియర్ చేస్తారు, వాటి మీద ఫోకస్ చేస్తారు. అదేవిధంగా గతంలో ఏవైనా నిలిచిపోయిన పనులుంటే ఆ పనుల్లో పురోగతి ఉంటుందండి. మరి ఈ యొక్క బుధుడు తన స్వస్థానానికి వచ్చిన తర్వాత ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ఇంకా ఏంటంటే రవి, బుధ, గురు గ్రహాల యొక్క స్థితి అనేది ద్వితీయ స్థానంలో ఉంది కాబట్టి ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన పనులు నిలిచిపోయినా, ఆలస్యం అవుతున్నా అలాంటివన్నీ కూడా ఈ మాసంలో క్లియర్ చేసుకోవడానికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. లోన్ సంబంధమైన విషయాలు కూడా మీరు రీపే చేయడానికి, లేదు అంటే ఏదైనా డబ్బు అవసర నిమిత్తం మీరు కనుక దరఖాస్తులు పెట్టి ఉంటే కూడా లోన్స్ కూడా సులువుగా మీకు వస్తాయండి. ఆమోదం పొందే అవకాశం బలంగా ఉంది. మరి ఖర్చు చూస్తే ధార్మిక కార్యక్రమాల కోసం ఖర్చు పెడతారు, విద్య కోసం, పిల్లల కోసం ఖర్చు పెట్టడం, దాన ధర్మాల వాటిపైన కొంత ఖర్చు అయితే కనపడుతుందండి. అంటే డబ్బు రావడం ఉంటుంది, సో కొన్ని కార్యక్రమాల కోసం మీరు ఖర్చు పెట్టడం కూడా ఉంటుంది అని చెప్పాలి. మరి కుటుంబ సంబంధంగా చూస్తే కుజుడు యొక్క స్థితి 3వ స్థానంలో ఉంది. బలహీనంగా ఉంటాడు కుజుడు 3వ స్థానంలో కర్కాటకంలో. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఆ సమయంలో 6వ తారీఖు వరకు కూడా సోదరులతో కానీ ఇరుగు పొరుగు వారితో కానీ చిన్న చిన్న గొడవలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. తల్లితోటి అభిప్రాయ భేదాలు చిన్న చిన్న, అంటే కుటుంబంలో ఉన్నాక వస్తూ పోతూ ఉంటాయండి, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంట్లోని వస్తువులు ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఎలక్ట్రికల్ వస్తువులు కానీ పాడయ్యే అవకాశం ఉంది. తద్వారా ఖర్చు కూడా గోచరిస్తూ ఉందండి. మళ్ళీ ఎప్పుడైతే కనుక 7వ తారీఖు నుండి కుజుడు బాగా బలంగా ఉంటారో, 4వ స్థానం మితశతానికి వస్తారో పరిస్థితులు మెరుగుపడతాయి. అందుకనే ఇగో వదిలేయాలండి. ఇగోలో ఈయన తీసివేస్తే let go అన్నట్టుగా ఉంటే కనుక ఎలాంటి సమస్యలు ఉండవు. 7వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా నాలుగులో కుజుడు కాబట్టి పరిస్థితి బాగుంటుంది. కాబట్టి కుటుంబ సభ్యుల మధ్య అన్నింటి బాగుంటుంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాలకు అటెండ్ కావడం జరుగుతూ ఉందండి. పండగ వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాలు కూడా మీరు విజిట్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. మరి ప్రాపర్టీ సంబంధంగా వాహనాలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ విషయంలో చూస్తే ముఖ్యంగా 7వ తర్వాత ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, ఈ యొక్క వాహనము, ఇల్లు ఇలాంటి విషయాలు ఏందో డీలింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయండి, ముందుకు వెళ్తాయి. ఇంట్లో మరమ్మతులు చేయడం కావచ్చు, ఏదైనా ఖాళీగా ఉంది ఒక ప్రాపర్టీ రెంట్కి ఇవ్వాలి, షట్టర్ కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైనా సరే అవి మీరు రెంట్కి ఇవ్వటం, లేదు అంటే ఏదైనా అమ్మకం కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వస్తువులు కూడా కొనడం కానీ అమ్మడం కానీ ఇలాంటివి కూడా చేస్తారు అని చెప్పవచ్చండి. విద్యార్థులకు ఏంటంటే ముఖ్యంగా 7వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మంచి అనుకూలత ఉందండి. మంచి మార్కులు పొందడం, మంచి కాలేజీలో అడ్మిషన్స్ పొందడం లాంటివి ఉంటాయి. విద్య ఎవరైతే పూర్తి చేసి ఉంటారో వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా వస్తాయండి. కాకపోతే విద్యార్థులకు ఈ మాసంలో కొంచెం ఈఎన్టీ సమస్యలు కానీ యాసిడిటీ సమస్యలు కొంచెం తలెత్తే అవకాశం ఉంది. సో లైట్ నైట్ ఫుడ్ అవాయిడ్ చేయండి, స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయండి, టైంకి తీసుకోవడం, స్ట్రెస్ తగ్గించుకోవడం లాంటిది బ్యాలెన్స్ చేసుకోవాలండి అప్పుడు కూడా. మరి ఉద్యోగ విషయంలో ఏ విధంగా ఉంటుందంటే ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పాలి. ముఖ్యంగా కష్టించి పనిచేస్తారు. నీచ కుజుడి యొక్క దృష్టి అనేది దశమ స్థానం మీద ఉంటుంది కాబట్టి 6వ తారీఖు వరకు చికాకు, అసహనం కాస్త ఉంటుంది. సో ట్రై టు బ్యాలెన్స్ అండి, బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఏంటంటే కొంతమందికి స్థల మార్పు కూడా సూచిస్తూ ఉంది. అదేవిధంగా మీరు టార్గెట్స్ రీచ్ అవ్వడానికి కొంచెం you have to put more efforts అని చెప్పాలి, శ్రమ అవసరం అవుతుంది అని చెప్పాలండి. మొత్తం మీద ఫలితం కూడా ఉంటుంది. అంటే ఆఫ్టర్ పుట్టింగ్ ఎఫర్ట్స్, మంచి ఎఫర్ట్స్ పెట్టిన తర్వాతే మీ ఫలితం వస్తుందని చెప్పవచ్చు. మరి ప్రేమ వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందని అంటే 1వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు ప్రేమ జంటల మధ్య కానీ దంపతుల మధ్య కానీ చిన్న చిన్న మాట పట్టింపులు, గొడవలు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం కనపడుతుంది. సోదరులతో కూడా చిన్న చిన్న చికాకులు, మాట పట్టింపులు ఉంటాయండి. కానీ 7వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా మంచి అన్యోన్యత, కలిసిమెలిసి ఉండటం, ప్రయాణాలు చేయటం లాంటివి చేస్తారండి. శుభ కార్యక్రమాలు హాజరవటం లాంటివి కూడా అద్భుతంగా చేస్తారు అని చెప్పవచ్చు. మరి వృషభ రాశి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందయ్యారంటే 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు కూడా బాగానే ఉంటుందండి. తర్వాత 7వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఏంటంటే ఈ యొక్క కుజ రాహుల యొక్క స్థితిని బట్టి చూస్తే ముఖ్యంగా ఫ్యాక్టరీలు కానీ, ఇండస్ట్రీస్లో కానీ, షాప్స్లో కానీ ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వల్ల ఇబ్బందులు, షార్ట్ సర్క్యూట్ లాంటివి కానీ ఇలాంటివి కొంత ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో అలాంటివి ఎక్విప్మెంట్, సేఫ్టీ హజార్డ్స్, సేఫ్టీని మనం పునరుద్ధరించుకోవాలి, చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. సేల్స్ పెరుగుతాయి కానీ ఖర్చు కూడా ఉంటుందండి. మరి ఈ యొక్క విద్యార్థులను విదేశాలకు పంపడం, మీరు పెద్దవారు అయి ఉంటే విద్యార్థులకు విదేశీ విద్యకు సంబంధించి కానీ కోచింగ్లో జాయిన్ చేయడం కావచ్చు, ఇలాంటి వాటి విషయాలు కొంత ఫోకస్ చేస్తారు. మరి కొంతమందికి ఏంటంటే ఆ యొక్క పిల్లలు అనుకున్న విద్యలో అంటే ముఖ్యంగా పంచమాధిపతి బుధుడు మీ యొక్క ద్వితీయంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మీ యొక్క సంతాన విషయంలో అభివృద్ధి ఉంటుంది, ప్రాస్పరిటీ ఉంటుంది. అనుకోకుండా వారి ద్వారా మీరు మానసికంగా ఆనందం పొందడం అనేది కూడా కనబడుతూ ఉందండి. తీర్థయాత్రలు వెళ్ళటం, స్పిరిచువల్గా పార్టిసిపేట్ చేయటం లాంటివి కూడా ఉంటాయని చెప్పాలి. ఏదేమైనా విదేశీ సంబంధం, బహుదూరంలో ఉన్న వారితో ర్యాపో పెంచుకోవడం అనేది క్లియర్గా కనపడుతుంది. మీ యొక్క రాశ్యాధిపతి లగ్నాధిపతి శుక్రుడే అవుతారు కాబట్టి ఆ శుక్రుడు వ్యయంలో ఉండటం వల్ల సో మొత్తంగా చూస్తే ఏంటంటే విద్యార్థులకు శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది, మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పాలి. గవర్నమెంట్ సంబంధమైన పనుల్లో కొంత ముందుకు వెళ్తుంది. అగ్రిమెంట్స్, ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడాను 7వ తేదీ నుంచి బాగుంటాయి, పాజిటివ్గా ఉంటాయని చెప్పవచ్చు. 1వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు సోదరుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న గొడవలు, తగాదాలు వస్తూ ఉంటాయి. సో ఎలక్ట్రానిక్ వస్తువులు, గ్యాజెట్స్ వల్ల కొంచెం ఖర్చు ఉంటుంది. 7వ తారీఖు తర్వాత నుండి పాజిటివిటీ పెరుగుతుంది, అన్యోన్యత ఉంటుంది, కలిసి ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేసే అవకాశం కనపడుతూ ఉంది. అదేవిధంగా ట్రాన్సాక్షన్స్, కొనుగోలు, అమ్మకాలు కూడా భూ సంబంధంగా కూడా మీకు పాజిటివ్గా ఉండేది 7వ తారీఖు తర్వాతనండి. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా కుజుడికి సంబంధమైన రెమెడీస్, మాట పట్టింపులు, యోగా క్లాసెస్ లాంటివి రాకుండా కుజగ్రహానికి సంబంధించిన బీజమంత్రం పఠనం చేయడం, ఎర్రటి బట్టల్లో అంటే క్లాత్లో కందులు, కిలోబావు కందులు కూడా మీరు దానం చేయవచ్చు. అదేవిధంగా ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేయడం వల్ల కూడా, సో కుజుడు అంటే ఏంటి? రక్తం, బ్లడ్. సో బ్లడ్ పంపింగ్ అంటే బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ చేసుకోవటం, ఎమోషన్స్ గురి కాకుండా చూసుకోవడం, ఇలాంటివి మనం చిన్న రెమెడీస్ ఫాలో అవుతే కూడా సో పాజిటివ్గా ఉంటుందండి. ఏదేమైనా ఇక్కడ రాహు కూడా దశమంలో ఉన్నారు కాబట్టి కొత్త మార్పులకు, చేర్పులకు అనుగుణంగా రెడీగా ఉండాలి. మనం టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక ఎంత ఎనర్జెటిక్ విషయానైనా, ఎంత కష్టమైన పని అయినా కూడా సులువుగా చేయగలిగిన కెపాసిటీ ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంటుందండి. వృషభం అంటే ఎద్దు, హార్డ్ వర్క్ చేస్తారు. So no doubt at all. కాబట్టి బుధుడు కూడా బలంగా ఉన్నాడు, ప్లానింగ్ కారకుడు. Have some proper planning, డెఫినెట్గా you are going to win the race అండి. So thanks for watching. మీకు ఇంకా వృషభ రాశి వారికి మీ యొక్క జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు వృషభ రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాష్ట్రంలో మీ జననం ఎందుకు జరిగిందని ఒక వీడియో చేశామండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో కనుక గమనించగలిగితే మంచి విషయాలు అవుతుంటాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.